వాళ్ళం కాదు.
హ్మ్.
వాళ్ళ మీద ఆరోపణ చేస్తూ వాళ్ళ వివరణ తీసుకునేవాళ్ళం.
హ్మ్.
ఇవాళ రోజున వాడు వివరణ చెప్పినా రాయం, మా వెర్షన్ నీ మీద రుద్దుతున్నాం, నీ మీద బురద పోస్తా తుడుచుకో అన్నట్టున్న రోజులు.
హ్మ్. యాహ్! అంతే. అంతే.
అమరావతి మీదన ఏమి రాయాలంటే అది రాశారు.
హ్మ్. హ్మ్.
విషం చిమ్మిన వాళ్ళు విషం చిమ్మారు, అదే సందర్భంలో అతి ప్రచారం చేసిన వాళ్ళు అతి ప్రచారం చేశారు.
హ్మ్. అవును.
ఇప్పటికీ నవనగరాలు ఏమైపోయినాయో తెలియదు, నవనగరాలు ఉన్నాయని చెప్తున్నారు, ఎక్కడ ఉన్నాయో తెలియట్లేదు అక్కడ.
హ్మ్. హ్మ్.
పాప నగరాల కన్నా తెలుసో లేదో తెలియదు బేసిక్గా.
హ్మ్. అవును.
అట్లాగే ఇదైనా అంతే, ఈనాడు జ్యోతోళ్ళు అయిపోయింది ఆల్రెడీ న్యాయశాఖ నుంచి క్యాబినెట్లోకి వెళ్తుందని రాశారు, వీళ్ళు న్యాయశాఖే తిప్పి పంపించిందని రాశారు.
హ్మ్. హ్మ్. అదే కదా మరి. హ్మ్.
పాప చంద్రబాబు గారు చెప్పరు, లోకేష్ గారు చెప్పరు, పవన్ కళ్యాణ్ గారు చెప్పరు, నారాయణ గారికి తెలియదు.
అవును. హ్మ్. నారాయణ గారికి తెలీదేమో. హ్మ్.
అక్కడ మోడీ గారికి నూనె అమిత్ షా కూడా తెలియట్లా, ఆ శాఖల మంత్రి అయినటువంటి మేఘవాల్కి నూను కిరణ్ రిజిజులకి తెలియట్లా, ఈనాడు జ్యోతికి తెలుస్తుంది, సాక్షికి తెలుస్తుంది.
హ్మ్. అది. హ్మ్. హ్మ్.
ఇది ప్రాబ్లం.
అదే కదా! హ్మ్. కానీ ఒకటి సార్, ఆహ్, రైతుల ఆశలతో ఆడుకుంటున్నారా ఈ చట్టబద్ధత పేరుతో? అమరావతి ప్రాంత రైతులు ఎవరికి ఎలా ఉన్నా అవసరం ఎలా ఉన్నా వాళ్ళకైతే అవసరం. ఒక భరోసా కూడా చట్టబద్ధత అనేది. ఇ- ఇదిగో అదిగో అని తాత్సారం చేస్తుందా ప్రభుత్వం, లేదంటే వాళ్ళ ఆశలు నీరు గారిస్తుందా ప్రతిపక్షం?
ప్రభుత్వం చెయ్యాలనుకుంటున్నది కానీ అక్కడ ఆశ ఎక్కువ పెట్టుకోకూడదని నేను చెప్తున్నది. ఇప్పుడు.
అంటే అవసరం కదా సార్, వాళ్ళు ఆశను కూడా అనుకోవడానికి లేదేమో.